నటి pratyusha పంతొమ్మిది వందల తొంభై ఐదు టైంలో ఓ సంచలనం. ఇండస్ట్రీకి హీరోయిన్గా రావాలంటే భయపడుతున్న రోజులవి. అలాంటి టైంలో ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండానే సినిమాల్లోకి వచ్చిన సంచలనం pratyusha. తన అందం, అమాయకత్వం, అభినయంతో తెలుగునాట ప్రేక్షకుల మనసును గెలుచుకుంది. అయితే తెలుగు సినీ వినీలాకాశంలోకి తారాజువ్వలా దూసుకు వెళ్తున్న తరుణంలో అనూహ్యంగా అతి తక్కువ కాలంలోనే ఈ లోకాన్ని విడిచి వెళ్ళింది. ఆమె మరణించి దాదాపు ఇరవై రెండేళ్లవుతున్నా ఆమె మరణం మాత్రం మిస్టరీగానే మిగిలింది. తాజాగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. దీంతో మరోసారి pratyusha మరణం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో pratyusha అసలు ఇంట్లో తెలియకుండానే సినిమా రంగంలోకి ఎందుకు రావాలనుకున్నారు? ఎయిర్ హోస్టెస్ కావాల్సిన pratyusha హీరోయిన్ ఎలా అయ్యారు? ఆమె మరణంపై ఉన్న అనుమానాలేంటి? ఆ టైంలో ఏం జరిగింది? ఏ ప్రచారాలు జరిగాయి అనే విషయాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ స్టోరీలో చెబుతున్న అంశాల వెనుక ఎటువంటి దురుద్దేశము లేదు. ఎవరిపైనా నేరాన్ని ఆపాదించాలనే అభిప్రాయము లేదు. వివిధ మాధ్యమాల్లో వచ్చిన అంశాలతో పాటు pratyusha తల్లిగారు గతంలో ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన అంశాల ఆధారంగా ఈ కథనాన్ని ఇస్తున్నాం. నటి pratyusha అసలు పేరు సామల pratyusha. పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఉమ్మడి నల్గొండ జిల్లా భువనగిరిలో పుట్టారు. తల్లి సరోజినీదేవి, తండ్రి లక్ష్మీనారాయణ. వీరిది అత్యంత సామాన్యమైన కుటుంబం. Sarojinidevi teacher, Lakshminarayana syndicate bank ఉద్యోగి. వీరిది ప్రేమ వివాహం కావడంతో ఇరువురి కుటుంబాలు దూరంగానే పెట్టారు. దీంతో కుటుంబాల మధ్య చాలా రోజులు రాకపోకలు లేవు. పిల్లలు పుట్టాక కొంత దగ్గరయ్యారు. ఊళ్ళో చాలామంది బంధువులున్నా pratyusha మాత్రం పండుగల సమయంలో మేనమామ ఇంటికి మాత్రమే వెళ్ళేవారు. తల్లిదండ్రులే ప్రపంచంగా గడిపారు అని చెప్పవచ్చు. ప్రత్యూషని ఇంట్లో పింకీ అని పిలిచేవారు. ప్రత్యూషకి తమ్ముడున్నాడు. పేరు కృష్ణచంద్ర. తండ్రికి మిర్యాలగూడ బదిలీ కావడంతో అక్కడ కొన్నాళ్ళు చదివారు pratyusha. ఆ తరువాత భువనగిరిలోని సంతోష్ స్కూల్లో చదువుకున్నారు. ఎయిర్ హోస్టెస్ కావాలని అనుకునేవారు. ఆ సమయంలోనే లక్ష్మీనారాయణకి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయింది. దీంతో సరోజినీదేవి కూడా హైదరాబాద్లోని బొమ్మల రామారం స్కూల్కి బదిలీ చేయించుకున్నారు. తార్నకలో నివాసం ఉండేవారు. హైదరాబాద్కు వచ్చిన కొన్నాళ్లకే పంతొమ్మిది వందల తొంభై ఐదులో లక్ష్మీనారాయణ హార్ట్అటాక్తో కన్నుమూశారు. అప్పటికి ఏడో తరగతి చదువుతున్నారు pratyusha. ఇంకా వారి కుటుంబం ఆర్థికంగా నిలదొక్కోనూ లేదు. సరోజినీదేవి గారికి ఆ సమయంలో ఆరు వేల రూపాయల జీతం వచ్చేది. ఇద్దరు పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివించడం, బాగోగులు చూడడం అంతా కూడా తల్లి చూసుకోవాల్సి వచ్చింది. లక్ష్మీనారాయణ గారి ఇన్సూరెన్స్ డబ్బులు కొంత ఉపయోగపడినా తాను ఉద్యోగం చేయకపోతే ఇల్లు గడిచే పరిస్థితి లేకపోవడంతో ఉద్యోగంలో కొనసాగాలని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు ఉన్నంత ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అప్పట్లో లేదు. దీంతో ఉద్యోగానికి ఏడు గంటలకు బయటకు వెళ్తే తిరిగి వచ్చేసరికి రాత్రి తొమ్మిది అయ్యేది. తల్లి పడుతున్న కష్టాన్ని చూసిన pratyusha, ఆమె సోదరుడు బాగా చదువుకునేవారు. తార్నాకలోని సెయింట్ ఆన్ స్కూల్లో టెన్త్లో టాపర్గా నిలిచారు pratyusha.
అయితే pratyusha చదువు డిస్టర్బ్ కాకూడదన్న ఉద్దేశంతో pratyushaని ఇంటర్ కోసం గౌతమి కాలేజ్లో చేర్పించడంతో పాటు ఎస్ఆర్ నగర్ హాస్టల్లో చేర్పించారు. ప్రతి పది రోజులకు ఓసారి తల్లి వచ్చి చూసి వెళ్లేవారు. అక్కడే pratyusha జీవితంలో మార్పులు వచ్చాయి. ఇంటర్లో తనకు గుడిపల్లి సిద్ధార్థ రెడ్డి క్లాస్మేట్ కూడా. అప్పటి వరకు ఎయిర్ హోస్టెస్ అవుతానని చెప్పిన pratyusha యాక్టింగ్పై ఆసక్తి పెంచుకున్నారు. జెమినీ టీవీ నిర్వహించిన మిస్ లవ్లీ కాంటెస్ట్కి తన ఫోటోలను పంపించారట. ఈ ఫోటోలు పంపాక కొన్ని రోజులకు ఇంట్లో చెప్పారు. కుమార్తె ఇష్టాన్ని కాదనలేకపోయారు సరోజినీదేవి. కొన్ని రోజుల తర్వాత మిస్ లవ్లీ స్మైల్ కిరీటం గెలిచానని, తనకు సినిమాలపై ఆసక్తి ఉందని చెప్పిందట. అయితే సినిమా రంగంలో తెలిసిన వారు ఎవరూ లేకపోవడంతో మొదట భయపడ్డారు సరోజినీదేవి. ఈలోగా ఎయిర్ హోస్టెస్ అయ్యేందుకు కావాల్సిన పరీక్షల కోసం జేబీ ఇన్స్టిట్యూట్లో హోటల్ మేనేజ్మెంట్లో చేరారు. pratyushaను ఆ ఇన్స్టిట్యూట్లో చేర్పించేందుకు సిద్ధార్థరెడ్డి కూడా సాయం చేశారని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు pratyusha తల్లి. ఇక కొన్ని రోజుల తర్వాత జెమినీ ఆఫీస్ నుండి ఫోన్ చేసి మోహన్ బాబు ప్రధాన పాత్రలో నటించిన రాయుడు సినిమాలో pratyushaకు ఛాన్స్ వచ్చిందని చెప్పారట. దీంతో సరోజినీదేవి చాలా కంగారు పడ్డారు. అయితే pratyusha ఒత్తిడితో ఒప్పుకున్నారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన రాయుడు సినిమాలో రాణి పాత్రలో నటించింది pratyusha. ఆ సినిమాకు గాను డెబ్బై ఐదు వేల రూపాయల రెమ్యూనరేషన్ను ఇచ్చారట. అప్పటి వరకు తల్లి పడిన కష్టం చూసిన pratyusha ఆ డబ్బుతో ఇంట్లోకి కావాల్సిన వస్తువులు, sofa set, T V, tape recorder కొన్నారట. నాన్న ఉండి ఉంటే ఇవన్నీ ఎప్పుడో కొనేవాడు. నాన్న లేకపోవడంతోనే కదా మనకు ఇప్పటి వరకు ఇవేవీ లేవు. నాన్న ఉంటే మన లైఫ్ ఎలా ఉండేదో అలా మార్చేస్తామమ్మీ అనేదని ఓ ఇంటర్వ్యూలో ఎమోషనల్ అయ్యారు pratyusha తల్లిగారు. అప్పటి వరకు సముద్రంలో నీటి బొట్టులా ఉన్న తమ కుటుంబానికి ఒక గుర్తింపు వచ్చింది తన పింకీతోనేనని, ఆర్థికంగా నిలదొక్కున్నది కూడా పింకీ వల్లనేనని చెప్పారు. ఇక రాయుడు సినిమా తర్వాత కూడా హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్కి వెళ్లేది pratyusha. మొదటి సంవత్సరం పరీక్షల టైంలో భారతీరాజా నుండి తమిళ మూవీ ఆఫర్ వచ్చింది. ఆయన ముందుగా ఎంచుకున్న హీరోయిన్ను తప్పించి pratyushaకు ఛాన్స్ ఇచ్చారు. దీంతో పరీక్షలను సెప్టెంబర్లో రాయవచ్చన్న ఉద్దేశంతో తల్లిని తోడుగా తీసుకుని చెన్నై వెళ్లారు. తమిళంలోనూ పలు ఆఫర్లు వచ్చాయి. తెలుగులో సముద్రం, శ్రీరాములయ్య, మన వీధి, ఇది ఏమి ఊరురా బాబు, సూపర్ కుటుంబం, స్నేహమంటే ఇదేరా ఇలా పలు సినిమాల్లో చేశారు. తెలుగులో చివరిసారిగా pratyusha కనిపించిన సినిమా కలుసుకోవాలని ఉదయ్ కిరణ్తో కలిసి ఈ సినిమాలో నటించారు. ఈ సినిమా హిట్ అయింది. ఈ సినిమాలో నటించిన ఉదయ్ కిరణ్, pratyusha ఇద్దరూ ప్రస్తుతం మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరమే. తెలుగు, తమిళంలో కలిపి దాదాపు ముప్పై సినిమాల్లో నటించింది pratyusha. అది కూడా నాలుగేళ్ల వ్యవధిలోనే అన్ని సినిమాలు చేసింది. కేవలం నటిగా మాత్రమే కాదు, తన మాట తీరుతో సెట్స్లోనూ సందడి చేసేది. జీవితం అంతా ఓకే అనుకున్న టైంలో అతిపెద్ద విషాదం నెలకొంది. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున pratyusha చనిపోయిందనే వార్త దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ విషయంలో చాలా అనుమానాలు వచ్చాయి. అప్పట్లో రాజకీయంగా కీలక స్థానంలో ఉన్న ప్రస్తుతం అనామకుడిగా మారిన ఓ సీనియర్ నేత కుమారుడి పేరు కూడా చర్చకు వచ్చింది. ఇందులో నిజాలేంటో ఎవరికీ తెలీదు. ప్రస్తుతం ఈ అంశం కోర్టు పరిధిలో ఉంది. అయితే pratyusha తల్లి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో కొన్ని కీలక అంశాలు చెప్పారు. అవి ఆమె వర్షన్లోనే విందాం. ఎన్నో కష్టాలు అనుభవించి పిల్లలే ప్రపంచంగా బతికాను. ఏ తల్లిదండ్రులకైనా పిల్లలే సర్వస్వం. భవిష్యత్తు ఎంతో బాగుంటుందని అనుకున్న నాలుగేళ్లకే అంతా కలలాగా జరిగిపోయింది. అది కల కాదు అని చెప్పడానికి పింకీ కొన్న వస్తువులు మా కళ్ళ ముందున్నాయి. నా ఇంట్లో ఏ వస్తువు చూసినా పింకీనే గుర్తుకొస్తుంది. ఆ రోజు తలుచుకుంటేనే భయంకరంగా అనిపిస్తుంది. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడు సాయంత్రం pratyushaకు కన్నడ మూవీ ఛాన్స్ వస్తే బెంగళూరుకు వెళ్లేందుకు అంతా సర్దుకుంటున్నాం. తాను ఫేషియల్ వ్యాక్సింగ్ చేయించుకోవడానికి కజిన్ శిరీషతో కలిసి బ్యూటీ పార్లర్ వెళ్ళింది. తనకు ఇష్టమైన కైనెటిక్ హోండా మీదనే వెళ్లారు. పింకీ పార్లర్లో ఉన్నప్పుడు సిద్ధార్థ వచ్చాడట. ఫేషియల్ పూర్తయ్యే వరకు వెయిట్ చేసిన సిద్ధార్థతో ఓ పదిహేను నిమిషాలు రైడ్కెళ్ళి వస్తానని శిరీషని వెయిట్ చేయమని చెప్పి సిద్ధార్థ కారులో వెళ్ళిందట. కొంతసేపటి తర్వాత pratyusha నాకు ఫోన్ చేసి డైరెక్టర్ తేజ ఆఫీస్ నుండి జయం సినిమాలో హీరోయిన్గా కన్ఫర్మ్ చేసినట్లు ఫోన్ వచ్చింది, వారి ఆఫీస్కెళ్ళి వస్తాను అని చెప్పింది. అదే తన చివరి మాట. కానీ వాళ్ళు మాత్రం జయం ఆఫీస్కు వెళ్ళనే లేదు. బ్యూటీ పార్లర్లో ఉన్న శిరీష ఫోన్ చేస్తే పది నిమిషాల్లో వస్తానని మొదట చెప్పిందట. ఆ తర్వాత ఫోన్ తీయలేదట. ఆ తరువాత అంతా మిస్టరీనే. మేం కొంత కంగారు పడ్డాం. కానీ pratyusha ఏ విషయమైనా ఇంట్లో చెబుతుంది, అదే ధైర్యంతో ఉన్నాం. ఆ రోజు రాత్రి ఏడు గంటలకు ఎవరో తెలిసిన వారు మా అమ్మాయిని కేర్ హాస్పిటల్లో స్ట్రెచర్ మీద చూశామని చెప్పారట. మాకు ఫోన్ ద్వారా ఆ సమాచారం వచ్చింది. ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారో అని అనుకున్నా. గంట దాటాక కేర్ హాస్పిటల్ వారే ఫోన్ చేసి pratyusha బలవన్ మరణానికి ప్రయత్నించారని చెప్పారు. కన్న తల్లిని కాసేపటి ముందే గలగలా మాట్లాడుతూ వెళ్ళిన బిడ్డ హాస్పిటల్లో ఉండడం ఏంటి, బలవన్ మరణానికి ప్రయత్నించడం ఏంటి అనేది అర్థం కాలేదు. మైండ్ బ్లాక్ అయింది. మా అబ్బాయితో పాటు హాస్పిటల్కి పరిగెత్తాను. అప్పటికే pratyusha ఐసీయూలో ఉందని చెప్పారు. మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వలేదు. అక్కడే మరో విషయం గమనించాను. సిద్ధార్థ బంధువులు మాత్రం లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు. చివరికి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా pratyushaకు ఎలా ఉందో చెప్పలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి రాత్రి పదకొండు గంటలకు మమ్మల్ని లోపలికి పంపించినా బెడ్కి ఐదు అడుగుల దూరంలో ఉంచి ఒక్క నిమిషానికే బయటకు పంపించేశారు. తెల్లవారిన తర్వాత ఉదయం తొమ్మిది దాటాక ఒక డాక్టర్ వచ్చి pratyusha మోషన్కెళ్ళింది, డ్రెస్ తెస్తే మారుస్తామన్నారు. ఎక్కడలేని సంతోషంతో ఇంటికి వెళ్ళి గంటలోపే డ్రెస్తో వచ్చాం. pratyusha తిరిగి వస్తుందని అనుకున్నాం. తీరా డ్రెస్ ఇచ్చిన తర్వాత పదిహేను నిమిషాలకు pratyusha చనిపోయింది అని చెప్పారు. మేము ఇచ్చిన కుర్తా మాత్రమే వేశారు.
పైజామా వేయలేదు. విడిచిన దుస్తులు ఏవి అని అడిగితే రాత్రి మోషన్కి వెళ్ళినప్పుడు తీసి డస్ట్బిన్లో వేశారు, ఉదయాన్నే అన్నీ కాల్చేస్తారు, అవి ఉండవు అన్నారు. పోలీసులు వచ్చారు. హిమాయత్ నగర్లో దొరికిందని ఒక పాయిజన్ డబ్బా చూపించారు. ఇద్దరూ పాయిజన్ తీసుకున్నారు, మీ అమ్మాయి వీక్గా ఉండడంతో చనిపోయింది అన్నారు. తరువాత కేర్ నుండి నిమ్స్కి బాడీని తరలించారు. సాయంత్రం ఐదు దాటిందని పోస్ట్ మార్టం చేయలేదు. మర్నాడు ఉదయం పదకొండు గంటలకు అమ్మాయినిచ్చారు. మేము ప్రత్యూషను చూస్తే గొంతు నొక్కినట్లు కమిలిన గుర్తులు ఉన్నాయి. ఒకవైపు నాలుగు, ఒకవైపు ఒక వేలి గుర్తు స్పష్టంగా తెలుస్తున్నాయి. అంటే బలవంతంగా గొంతు నొక్కి నోరు తెరిపించి పాయిజన్ పోశారని నాకు అనిపించింది. హాస్పిటల్ వాళ్ళు మాత్రం ట్రీట్మెంట్ సమయంలో పాయిజన్ వామిట్ చేయించేటప్పుడు పడిన గుర్తులు అని చెప్పారు. మేమేం చేయాలో అర్థం కాలేదు. అసలు pratyusha అలాంటి పని చేయదు. ఎన్నో కష్టాలు చూశాం, ధైర్యంగా ఎదుర్కొన్నాం. చాలా ధైర్యవంతురాలు. అలాంటిది ఈ పని చేసిందంటే ఎలా నమ్మాలి? అక్కడితో ఆ కుట్రలు ఆగలేదు. మాకు కనీసం ఎవరూ చట్టపరమైన సలహా కూడా ఇవ్వలేదు. పుట్టెడు శోకంతో ప్రత్యూషను మా ఊరికి తీసుకువెళ్లి సంప్రదాయం ప్రకారం దహనం చేశాం. ఖననం చేసి ఉంటే సాక్ష్యాలు ఉండేవి. రీపోస్ట్ మార్టం చేస్తే నిజాలు బయటపడేవి. కానీ మాకు ఆ ఆలోచన రాలేదు. ఆసుపత్రిలో కూడా మెడికో లీగల్ కేసులో బట్టలను కాల్చేయకూడదని అడగడం తెలీదు. అలా కాల్చేస్తే ఆధారాలు లేకుండా అవుతాయని ఆలోచన రాలేదు. అందుకే ఆసుపత్రి వారిని అడగలేదు. మా నిస్సహాయత అలాంటిది. అప్పటి వరకు మా అమ్మాయి పాయిజన్ ఎందుకు తీసుకుందనే ప్రశ్నే ఉండేది. కానీ టీవీ news చూశాక అనేక ఆలోచనలు వచ్చాయి. అత్యాచారం అనే ఊహే రాలేదు నాకు. కానీ కొన్ని ఛానల్స్ చెప్పిన దాన్ని బట్టి నేను ఆలోచిస్తుంటే అదే నిజం అనిపించేటట్టు ఉంది. అప్పట్లో ఇప్పట్లా మీడియా విస్తృతంగా లేదు. ఇన్ని ఛానళ్లు ఉండి ఉంటే వెంటనే విషయం బయటకు పొక్కి ఉండేది. వార్తలు చూసిన వెంటనే కర్మకాండలు కూడా జరక్కముందే హైదరాబాద్ వచ్చేశాను. అప్పటి నుండి మొదలైన నా న్యాయ పోరాటం ఇంకా సాగుతూనే ఉంది అని చెప్పారు. ఈ ఘటన పట్ల మహిళా సంఘాలు కూడా స్పందించాయి. అప్పటి ఉమ్మడి ఏపీ సీఎం చంద్రబాబు గారికి మెమోరాండం ఇచ్చారు. సినీ నటులు మురళీమోహన్ ద్వారా చంద్రబాబును కలిశారు. రెండు గంటల సేపు మాట్లాడారు. నీకేం న్యాయం కావాలి అని సరోజినీదేవి గారిని అడిగారట. తనకు ఉద్యోగం ఉందని, తన కుమారుణ్ణి చదివించుకోగలనని, అయితే నా బిడ్డ ఎలా చనిపోయింది, ఎవరు చంపేశారు, ఎందుకు చంపేశారో నాకు తెలియాలి అని అన్నారట. ఆ తరువాత వైఎస్ సీఎం అయ్యారు. ఆయన్ను కలిసి కూడా తమ బిడ్డ చనిపోయేందుకు కారణం ఏంటో తెలియాలి అని విన్నవించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఐదుగురు సీఎంలు మారినా ఈ కేసు మాత్రం తేలలేదు. కేసీఆర్ను కలిసి కూడా విన్నవించారు. అప్పట్లో ఈ అంశంపై అసెంబ్లీలోనూ చర్చ జరిగింది. ఓ సందర్భంలో pratyusha తల్లికి ఫోన్ చేసి ఈ అంశాన్ని ఇంతటితో వదిలేయాలని కొందరు హెచ్చరించేవారట. ఇక pratyusha ఘటనకు సంబంధించి కేసు నమోదైంది. సిద్ధార్థకు ఏడేళ్లు శిక్ష పడింది. ఆ శిక్ష చాలదని జీవిత ఖైదు విధించాలని సరోజినీదేవి హైకోర్టుకు వెళ్లారు. అయితే ఆ శిక్ష రెండున్నరేళ్లకు తగ్గిపోయింది. మళ్లీ సుప్రీంకోర్టులో కేసు వేశారు సరోజినీదేవి. ఇక ఈ కేసులో ఏం జరిగింది అనే విషయానికి వస్తే pratyusha, Siddhartha Reddy కలిసి హైదరాబాద్లో ఇంటర్ వరకు చదువుకున్నారు. ఆ టైంలోనే ఇద్దరు ప్రేమలో ఉన్నారట. ఆ తరువాత pratyusha సినిమాల్లోకి వచ్చింది. సిద్ధార్థరెడ్డి ఇంజనీరింగ్ చేశారు. pratyusha హీరోయిన్ అయ్యాక కూడా వీరిద్దరూ కలిసే తిరిగేవారు. చాలా సందర్భాల్లో షూటింగ్లకు కూడా కలిసే వచ్చేవారట. ఆమెని తన బైక్ పైనే షూటింగ్లకు తీసుకెళ్లేవాడట సిద్ధార్థరెడ్డి. కానీ అనూహ్యంగా రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున సాయంత్రం ఏడు ఎనిమిది గంటల సమయంలో ఈ ఇద్దరూ విషం తాగి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. చికిత్స తీసుకుంటూ మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగున pratyusha మరణించింది. రెండు వారాల తర్వాత మార్చి తొమ్మిదిన సిద్ధార్థరెడ్డి కోలుకుని డిశ్చార్జ్ అయ్యాడు. వారు కూల్ డ్రింక్లో పురుగుల మందు కలుపుకొని తాగినట్లు పరీక్షల్లో గుర్తించారు. అయితే ఆ సమయంలో ప్రత్యూషపై అత్యాచారం చేశారని, ఉద్దేశపూర్వకంగానే బలవంతంగా పురుగుల మందు తాగించినట్టు కూడా వార్తలు విపరీతంగా ప్రచారంలోకి వచ్చాయి. అంతేకాకుండా తన కుమార్తె విషయంలో తనకు కూడా అనుమానాలున్నాయని pratyusha తల్లి అనుమానం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అప్పట్లో నంబర్ టూ స్థాయిలో ఉన్న నేత కుమారుడు కూడా ఇందులో ఉన్నాడని, ఉన్నత స్థాయిలో ఈ కేసు మేనేజ్ చేశారని, అందుకే సాక్ష్యాలు లేకుండా మాయం చేశారని వార్తలు వచ్చాయి. అయితే ఇందులో ఎంత నిజం ఉందనేది తెలీదు, ఆధారాలు లేవు. అయితే ప్రత్యూషపై లైంగిక దాడి చేసి హత్య చేసినట్టుగా వార్తలు వచ్చిన నేపథ్యంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు వైద్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి విచారణ జరిపించింది. ఆ కమిటీ కూడా అలాంటిది ఏం జరగలేదు అని తెలిపింది. ఆత్మహత్యకు గల కారణాలను వెల్లడించలేదు. ఈ కేసును సిబిఐకి అప్పగించారు. అయితే pratyusha బలవన్మరణానికి పాల్పడేందుకు సిద్ధార్థ్ రెడ్డి పురిగొల్పాడని ఆరోపిస్తూ సిబిఐ సిద్ధార్థ్ రెడ్డిపై three not six, three not nine సెక్షన్ల కింద ఛార్జిషీట్ని దాఖలు చేసింది. ఈ కేసును విచారించిన Hyderabad metropolitan sessions court సిద్ధార్థరెడ్డికి ఏడేళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు ఐదు వేల రూపాయల జరిమానా విధించారు. రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడున అంటే ఘటన జరిగిన రెండేళ్ల తర్వాత ఈ తీర్పును వెలువరించారు. ఆ తరువాత తాను నిర్దోషినని చెబుతూ సిద్ధార్థరెడ్డి హైకోర్టుని ఆశ్రయించారు. సిద్ధార్థరెడ్డికి జీవిత ఖైదు విధించాలని చెబుతూ సరోజినీదేవి హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు సిద్ధార్థరెడ్డికి జైలు శిక్షని రెండేళ్లకు తగ్గిస్తూ యాభై వేల రూపాయల జరిమానా విధిస్తూ రెండు వేల పదకొండు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన తీర్పు వెలువరించింది. అనంతరం రెండు వేల పన్నెండులో pratyusha తల్లి సరోజినీదేవి, నిందితుడు సిద్ధార్థ్ రెడ్డి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సిబిఐ తరపున సీనియర్ న్యాయవాది నచికేత జోషి ఈ కేసును వాదిస్తూ ఇందులో సాక్ష్యాధారాలన్నీ నిరూపితమయ్యాయని తెలిపారు. ఈ కేసు ఇన్నాళ్లకు విచారణ పూర్తి చేసుకుంది. సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చే తీర్పే సుప్రీం కాబట్టి pratyusha అంశం ముగింపు దశకు వచ్చినట్టే అని చెప్పవచ్చు.
అయితే ఈ కేసులో అనేక ప్రశ్నలకు ఇంకా సమాధానం రాలేదు, వచ్చే అవకాశం కూడా లేదు. కానీ ఆధారాలు లేని ప్రచారాలు మాత్రం ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ప్రత్యూషతో పెళ్లికి సిద్ధార్థరెడ్డి వాళ్ళు ఒప్పుకోలేదని, హై ప్రొఫైల్ ఫ్యామిలీ అని అప్పట్లో ప్రచారం జరిగింది. సిద్ధార్థ్ రెడ్డితో క్లోజ్గా ఉంటున్న విషయం సరోజినీదేవికి తెలుసు. అయితే అంత హై ప్రొఫైల్ ఫ్యామిలీ అని తెలిస్తే ఆమె ఊరుకునే అవకాశం లేదని చెబుతున్నారు. అప్పటి వరకు బాగానే ఉన్న pratyusha పార్లర్కు వెళ్లి అట్నుండటే సిద్ధార్థ్ రెడ్డితో వెళ్లి అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది తేలలేదు. ముందుగానే ప్రిపేర్ అయి ఉంటారు అనే ప్రచారం కూడా జరిగింది. అందులో ఎక్కువగా నిందితుడి పేరుపై చర్చ జరిగింది. ప్రత్యూషను సినిమాల్లో నటించడం మానేయాలి అనే ఒత్తిడి తెస్తే ఆమె ఒప్పుకోనందుకు గాను ఇదంతా జరిగిందా అనే అంశంతో పాటు నలుగురు ఐదుగురు కలిసి pratyusha జీవితాన్ని నాశనం చేసి బలవంతంగా పురుగుల మందు తాగించారనే చర్చ కూడా నడిచింది. వీటికి సాక్ష్యాలు, ఆధారాలు మాత్రం బయటకు రాలేదు. అయితే కోర్టులు ఆధారాలు, సాక్ష్యాలను బట్టి మాత్రమే శిక్షలు విధిస్తాయి. అవి ఉన్నప్పుడే వాటికి చట్టబద్ధత ఉంటుంది. ఇక pratyusha మరణం తరువాత రెండేళ్లకే సరోజినీదేవి గారు ఉద్యోగం మానేశారు. కేసీఆర్ సలహాతో, దీవెనతో pratyusha చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. విద్య, ఆరోగ్యం మరియు మహిళా సాధికారత వంటి రంగాల్లో పేదలకు సాయం చేస్తుంది ఈ సంస్థ. ఇక కేసీఆర్ గారిని ఓసారి కలిస్తే ఇలాగే కుమిలిపోవద్దు, మోసపోయిన అమ్మాయిలకు అండగా ఉండేందుకు ఆసరా ఇవ్వాలని సూచించారు. ఆయన స్వయంగా ఐదు వందల రూపాయల నోటిచ్చారట. కేసీఆర్ చెప్పిన సలహాతో భువనగిరిలో పెంకుటిల్ను అద్దెకు తీసుకొని ట్రస్ట్ను స్థాపించారు. స్పోకెన్ ఇంగ్లీష్, బ్యూటీషియన్, మగ్గం work, computer training, hand works, electrical works training ఇస్తున్నారు. ఇప్పటి వరకు పదహారు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. పేదలకు అండగా నిలుస్తున్నారు. కారణం ఏదైనా నవ్వుల కిరీటంతో వెండి తెరపై మహారాణిలా వెలిగిన యువనటి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయింది. ఆ తల్లికి కడుపు కోత మిగిల్చింది. ఇవి ప్రత్యూషకు సంబంధించిన అంశాలు.